ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే jagananna amma vodiకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సో ముందుగా ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయాలని డిసైడ్ అవుతుంది కదా. అందులో భాగంగా ఈసారి అటెండెన్స్ ఒక్క పాయింట్ తగ్గినా కూడా ఇవ్వని చెప్పేసి క్లియర్గా మెసేజ్లు అయితే పంపించడం అయితే జరిగింది. అమ్మఒడిలో కోత మీరు చూసుకున్నట్లయితే భారీగా కత్తెర అయితే వేస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తల్లిదండ్రులకు మెసేజ్లు అయితే పంపిస్తున్నారన్నమాట. Dear parents, your son or daughter Enikepalli Sai Harsha Sahara Sahasra studying in eighth class attending the school as today on on today. మొత్తంగా నూట అంటే నూట యాభై మూడు రోజులు పనిచేస్తే కేవలం నూట ఆరు రోజులు మాత్రమే వచ్చింది. సో ఈ నెలలో చూసుకుంటే ఇరవై మూడు రోజులు పదిహేను రోజులు మాత్రమే స్కూల్కి అయితే వచ్చింది. అందువల్ల అటెండెన్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే లేదు, డెబ్బై శాతం అరవై తొమ్మిది మా అరవై తొమ్మిది శాతం మాత్రమే ఉంది. సో ఇలా ఉన్నవారు ఎవరికి కూడా jagananna amma vodi అయితే రాదని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. ఎందుకంటే అటెండెన్స్ అనేది డెబ్బై శాతం అటెండెన్స్ ఉంటేనే వారికి అమ్మఒడి ఇస్తామని చెప్పారు. సో అందువల్ల ఇలా వీరందరికీ కూడా కోత పెట్టే అవకాశం అయితే అవకాశం కాదు, హండ్రెడ్ పర్సెంట్ కోత అయితే పెడతారన్నమాట. ఎందుకంటే అటెండెన్స్ లేకపోతేనే. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ వచ్చింది, మెసేజ్లు అయితే ఇలా వస్తున్నాయన్నమాట. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.